నమస్కారం. ఈ విశ్లేషణకు స్వాగతం. ఈరోజు మనం ఆచార్య అగ్నివ్రత్ నేష్టిక్ అందించిన కొన్ని ఆలోచనల ఆధారంగా వేదాల గురించి, వాటి స్వభావం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. ఒక యూట్యూబ్ ప్రసంగం ఆధారం. అసలు వేదమంటే ఏంటి అనేదానిపై ఒక స్పష్టత తెచ్చుకోవడమే మన ప్రయత్నం. ఆచార్య మహర్షి దయానంద్ రాసిన ఋగ్వేద భాష్యభూమికను కోట్ చేస్తూ మొదలుపెట్టారు కదా?
అవును.
అక్కడ వేదమనే పదానికి నాలుగు అర్థాలున్నాయని చెప్పారు. అంటే కేవలం జ్ఞానమనే దానికంటే ఎక్కువ అనిపిస్తోంది.
అవునవును, ఇది చాలా కీలకమైన పాయింట్. ఆ నాలుగు అర్థాలు: ఒకటి విద్ అంటే తెలుసుకోవడం, జ్ఞానానికి దారితీస్తుందన్నమాట.
జ్ఞానం, సరే.
రెండోది పొందడం, అంటే అన్ని రకాల సుఖాలు, ప్రయోజనాలు పొందడం.
ఓ, లాభం పొందడం కూడానా?
అలాగే. మూడోది విచారించడం, అంటే వివేకులు సత్యాన్ని అసత్యాన్ని ఆలోచించి తెలుసుకోవడం.
విచారణ, సరే.
ఇక నాలుగోది ఉండటం, అంటే ఉనికి, సత్తా. కాబట్టి ఇన్ని అర్థాలున్నాయి: జ్ఞానం, ప్రాప్తి, విచారం, ఉనికి.
అదేంటి?
కరెక్ట్. ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. వేదమంటే ఏదో రాజుల కథలు, రాణుల కథలు, లేకపోతే నదులు, పర్వతాల చరిత్ర కాదు. అదిగో ఫలానా దేశం యొక్క జాగ్రఫీ కూడా కాదు అన్నారు.
నిజమే.
ఇది నిత్య సత్తా కలిగిన జ్ఞానం, శాశ్వతమైనది, ఈ విశ్వానికి కూడా ఆధారం లాంటిది, అన్ని పదార్థాలకు, సుఖాలకు మూలమని చెప్పారు.
మరిది ఎక్కడ్నుంచొచ్చింది?
ఇది ఋషులు వాళ్ళు గాఢమైన ధ్యానంలో, అంటే సమాధి స్థితిలో డైరెక్ట్గా తెలుసుకున్న జ్ఞానమనమాట.
ఓకే, వేదమంటే నిత్యజ్ఞానం, అది క్లియర్. కానీ ఇంకో పాయింట్ చెప్పారు ఆచార్య. వేదం జ్ఞానం గుణం మాత్రమే కాదు, ద్రవ్యం, పదార్థం కూడా అని. ఇది కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది. జ్ఞానం పదార్థం ఎలా అవుతుంది?
ఆ, అక్కడికే వస్తున్నాం. ఇది జ్ఞానం మన దాకా ఎలా వస్తుంది అంటే వాక్కు లేదా శబ్దం ఎలా ప్రయాణిస్తుంది అనే దానితో ముడిపడి ఉంది. ఆయన వాణికి అంటే వాక్కుకు నాలుగు స్థితులున్నాయని వివరించారు.
అవునవును, గుర్తున్నాయి ఆ నాలుగు స్టేజెస్.
చెప్పండి.
ఒకటి వైఖరి, అంటే మనం మాట్లాడే మాటలు గాలిలో సౌండ్ వేవ్స్గా వెళ్ళి మన చెవికి తాకడం. ఇవి ఫిజికల్ కదా?
కరెక్ట్, భౌతికమైన ప్రక్రియ. రెండోది?
రెండోది మధ్యమ. చెవి ఆ సౌండ్ని ఎలక్ట్రికల్ సిగ్నల్స్గా మార్చి బ్రెయిన్కి పంపడం. సైన్స్ కూడా ఇక్కడిదాకా వచ్చింది.
అవును, మోడర్న్ ఫిజియాలజీకి ఈ రెండు స్థితులు తెలుసు. ఇక మూడోది?
మూడోది పశ్యంతి, అంటే మెదడు, అది జస్ట్ ఒక మాంసపు ముద్ద కదా, ఆ సిగ్నల్స్ని ఎలా ప్రాసెస్ చేస్తుంది. ఇక్కడే కొంచెం.
అవును, ఇక్కడ మనస్సు పాత్ర వస్తుంది. కానీ మోడర్న్ సైన్స్ దీన్ని మనసు ఎలా పనిచేస్తుందో ఇంకా పూర్తిగా అర్థం చేసుకోలేదని ఆచార్య అభిప్రాయం.
మరి నాలుగోది?
నాలుగోది పర, అంటే మనస్సు ఈ జ్ఞానాన్ని ఆత్మకు ఎలా చేరవేస్తుంది? ఇది అన్నిటికంటే సూక్ష్మమైన స్థాయి.
సరే, బావుంది. ఈ నాలుగు స్థితులు అర్థమయ్యాయి. మరి దీనికి వేదం ద్రవ్యమవడానికి లింకేంటి? వైఖరి, మధ్యమ అవి physical sound waves, electrical signals కాబట్టి వాటికి పదార్థ లక్షణాలున్నాయనడం ఓకే. మరి పశ్యంతి, పర అవి సూక్ష్మమైనవి కదా?
ఇక్కడే వేదాంత దృష్టికోణం చూడాలి. వైఖరి, మధ్యమ స్పష్టంగా భౌతికమైనవి. వాటికి ద్రవ్య లక్షణాలు ఉన్నాయి.
అవును.
పశ్యంతి, పర స్థితులు మనస్సు ద్వారా జరుగుతాయి. అవి సూక్ష్మమైనవి. అయితే వేదాంతం ప్రకారం మనస్సు కూడా ఆత్మలాగా కేవలం చైతన్యం కాదు. అది కూడా ఒక అత్యంత సూక్ష్మమైన ప్రకృతి లేదా పదార్థ రూపమే.
ఓ, మనస్సు కూడా ఒక సూక్ష్మ పదార్థమేనా?
అవును, వాళ్ళ దృష్టిలో.
కాబట్టి జ్ఞానాన్ని మోసుకెళ్లే మాధ్యమం ఏదైతే ఉందో, స్థూల రూపమైన ధ్వని నుంచి సూక్ష్మరూపమైన మానసిక ప్రక్రియ వరకు అంతా ఏదో ఒక రకమైన పదార్థ లక్షణాన్ని కలిగి ఉందన్నమాట. అందుకే వేదం, జ్ఞానం కూడా దాని ప్రసార మాధ్యమం ద్వారా ద్రవ్యమని కూడా చెప్పబడుతుంది. ఆహా, ఇప్పుడు కొంచెం కనెక్ట్ అవుతుంది. ఇది గోపథ బ్రాహ్మణంలో ఒక మాటుంది కదా, ఛందోహి వేదః అని.
అంటే?
ఛందస్సే వేదమని.
కరెక్ట్.
ఛందస్సు అంటే పదాల అమరిక, స్ట్రక్చర్. అది మాట్లాడినా రాసినా భౌతిక రూపమే గదా?
ఖచ్చితంగా. దానికి కూడా ఒక భౌతిక రూపం ఉంది. ఆ తర్వాత అదే గ్రంథం ఇంకో మాట చెప్తుంది, ప్రాణో వై ఛందాంసి అని.
అంటే?
ప్రాణమే ఛందస్సులు అని. ప్రాణమంటే మన జీవశక్తి. ఇది కూడా వేదాంతంలో ఒక సూక్ష్మమైన పదార్థంగానే పరిగణిస్తారు.
ఓ, ప్రాణం కూడా సూక్ష్మ పదార్థమేనా?
అవును. కాబట్టి వేదమనేది దాని నిర్మాణం ఛందస్సు ద్వారా, దానికి శక్తినిచ్చే జీవశక్తి ప్రాణం ద్వారా కూడా పదార్థంతో అంటే ద్రవ్యంతో ముడిపడి ఉంది. కేవలం అబ్స్ట్రాక్ట్ నాలెడ్జ్ కాదు.
అద్భుతం. అంటే మొత్తం మీద మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వేదమనేది చరిత్ర పుస్తకంలాగానో జాగ్రఫీలాగానో కాకుండా శాశ్వతమైన నిత్యజ్ఞానం. ఇది మొదటి పాయింట్.
అవును.
కానీ అదే సమయంలో అది మనకు అందే విధానం, వాక్కుస్తుతులు, ఛందస్సు, ప్రాణం వీటన్నిటి ద్వారా అది పదార్థ లక్షణాలను అంటే ద్రవ్య స్వభావాన్ని కూడా కలిగి ఉంది.
సరిగ్గా చెప్పారు. మనం సాధారణంగా అనుకుంటాం జ్ఞానం వేరు, పదార్థం వేరు అని. కాని ఈ విశ్లేషణ ఆ విభజనను ప్రశ్నిస్తోంది.
నిజమే.
జ్ఞానం వ్యక్తమవగానికి, ప్రసారం కావడానికి ఒక మీడియం కావాలి. ఆ మీడియం అది ఎంత సూక్ష్మమైనా సరే, ప్రాణం లాంటిదైనా సరే, దానికి పదార్థ లక్షణాలు ఉంటాయి అని ఈ చర్చ చెప్తోంది.
ఇది ఆలోచింపజేసే విషయం. దీన్ని బట్టి ఇంకొక ఆలోచన వస్తోంది. ఒకవేళ పవిత్రమైన జ్ఞానం యొక్క నిర్మాణం అంటే ఛందస్సు మన జీవశక్తి అయిన ప్రాణంతో ఇంత బలంగా ముడిపడి ఉంటే, మరి ఇది విశ్వం యొక్క క్రమానికి, మన చైతన్యానికి, ఈ భౌతిక ప్రపంచానికి మధ్య ఉన్న కనిపించని సంబంధాల గురించి ఇంకేమైనా సూచిస్తోందా?
ఖచ్చితంగా. అది మనం ఇంకా ఆలోచించాల్సిన విషయం.